హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే గిరిజన ఆశ్రమ పాఠశాల టీచర్ల డిప్యూటేషన్ రద్దు చేయాలి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ప్రభుత్వ గిరిజన సంక్షేమ ఆశ్రమ ఉన్నత పాఠశాలల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులను గిరిజన గురుకుల పాఠశాలలకు డిప్యూటేషన్ రద్దు చేయాలని స్కూల్ టీచర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు కాడిశెట్టి శ్రీనివాసులు, తమ్మినాన చందనరావు ఒక ప్రకటనలో ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వ గిరిజన ఆశ్రమ పాఠశాలల వ్యవస్థ వేరు, గిరిజన గురుకుల పాఠశాలల వ్యవస్థ వేరు అని అన్నారు. పదవ తరగతి పరీక్షలు సమీపిస్తున్న తరుణంలో విద్యార్థులకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. ఉపాధ్యాయులు నిరసన వ్యక్తం చేస్తున్న డిప్యూటేషన్ రద్దు చేయాలని, దీనిపై పునరాలోచన చేయాలని కోరారు. నెక్స్ట్ న్యూస్, టీచర్ల బదిలీలు, పదోన్నతులు షురు. ఉపాధ్యాయ సంఘాల నేతలతో పాఠశాల డైరెక్టర్ సమావేశం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతులు వేసవి సెలవుల్లో చేపట్టడానికి వీలుగా వివరాలు అప్డేట్ చేయనున్నట్లు పాఠశాల విద్యా డైరెక్టర్ వి విజయరామరాజు తెలిపారు. గురువారం తాడేపల్లిలోని సిఎస్ఈ కార్యాలయంలో ప్రభుత్వ గుర్తింపు పొందిన ఉపాధ్యాయ సంఘ నేతలతో సమావేశం నిర్వహించారు. బదిలీల కొరకు రెండు లేదా మూడు రోజులలో టీచర్ ప్రొఫైల్ అప్డేట్ చేసుకునే అవకాశం కల్పించనున్నారు. మూడు సార్లు ప్రొఫైల్ అప్డేట్ చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు. పదోన్నతుల కొరకు సీనియారిటీ జాబితాను డిఈఓల ద్వారా విడుదల చేసి మూడుసార్లు అప్డేట్ చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు. రీఅపోర్షన్మెంట్ ద్వారా బదిలీ అయ్యే వారికి ఎనిమిది సంవత్సరాలకు మించకుండా పాయింట్లు కేటాయిస్తారు. బదిలీలలో గత నిబంధనల వలనే ఒకటి, రెండు, మూడు, నాలుగు కేటగిరీలుగా పరిగణించి స్టేషన్ పాయింట్లు ఇవ్వడం జరిగింది. ఉన్నత పాఠశాలలలో డెబ్బై ఐదు మంది విద్యార్థులు దాటినచో హెచ్ఎం, పీడీ పోస్టులను మంజూరు చేస్తారు. పీడీ పోస్టులు అదనంగా ఉంటే డెబ్బై ఐదు మందిలోపు విద్యార్థులకు డిసెండింగ్ ఆర్డర్లో ఇస్తారు. ప్రాథమికోన్నత తరగతులలో అరవై మంది పైగా విద్యార్థులు ఉన్న పాఠశాలలను ఉన్నత పాఠశాలలుగా ఉన్నతీకరిస్తామన్నారు. ముప్పై ఒకటి నుండి అరవై మంది విద్యార్థులు ఉన్న ప్రాథమికోన్నత పాఠశాలలకు మూడు కిలోమీటర్ల లోపు ఉన్న పాఠశాలల అందుబాటులో లేకపోతే అక్కడ ప్రాథమికోన్నత పాఠశాలలను కొనసాగిస్తారు. శాటిలైట్ ఫౌండేషన్ స్కూల్లో ఒకటి ఇష్టు ముప్పై నిష్పత్తి ప్రకారం ఉపాధ్యాయులను నియమించనున్నారు. బేసిక్ ప్రైమరీ స్కూల్ నందు ప్రస్తుతం ఉన్న నిబంధనల మేరకు ఇరవై మంది విద్యార్థుల వరకు ఒకరు, ఇరవై ఒకటి నుండి అరవై వరకు ఉంటే ఇద్దరు, అరవై ఒకటి నుండి తొంభై వరకు ఉంటే ముగ్గురు చొప్పున ఉపాధ్యాయులను కేటాయిస్తారు. నూట పదిహేడు జీవో రద్దు అనంతరం ఇవ్వబోయే నిబంధనలను మెమో రూపంలో విడుదల చేసి ప్రస్తుత విద్యార్థుల సంఖ్య, పాఠశాలల సంఖ్య, పేరెంట్స్ కమిటీ తీర్మానం అన్నీ తీసుకున్న తర్వాత తుది జీవో విడుదల చేయనున్నారు. క్లస్టర్ పాఠశాలలను ఎంఈఓలు పంపిన ప్రతిపాదనల మేరకు జాబితా విడుదల చేశామని, దీనిలో అభ్యంతరాలు స్వీకరించి తర్వాత రెండో జాబితా విడుదల చేస్తామని, అందరికీ ఆమోదయోగ్యమైన తర్వాత తుది క్లస్టర్ పాఠశాలల జాబితా విడుదల చేస్తామని సంఘాల నేతలకు తెలిపారు. అర్హత గల ఎస్జిటిలకు బీఈడీ కోర్సు చేయడానికి అన్ని అంశాలను పరిశీలించి నిర్ణయం తీసుకుంటామన్నారు. డిఎస్సి ద్వారా నియమించే వారిని మూడు, నాలుగు కేటగిరీలలో మాత్రమే నియమిస్తామన్నారు. వైద్య కారణాలపై ప్రాధాన్యత కేటగిరీ ఉపాధ్యాయుల మెడికల్ సర్టిఫికెట్లు జిల్లా మెడికల్ బోర్డు ద్వారా జనవరి నుండి ఇప్పించే ప్రయత్నం చేస్తామన్నారు. ప్రధానోపాధ్యాయుల పనిభారం తగ్గించడానికి సిఆర్పీల ద్వారా సమాచారాన్ని పంపించే ఏర్పాట్లు చేస్తామన్నారు. నెక్స్ట్ న్యూస్, యువతకు ఉద్యోగ కల్పనే లక్ష్యం. మంత్రి లోకేష్ సమక్షంలో మూడు సంస్థలతో సీడప్ ఒప్పందాలు. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే, రాష్ట్రంలోని యువతకు ఉద్యోగ కల్పనే లక్ష్యంగా సీడప్ మూడు ప్రధాన సంస్థలతో కీలక ఒప్పందాలు చేసుకుంది. ఉండవల్లి నివాసంలోని మంత్రి నారా లోకేష్ సమక్షంలో సీడాప్ చైర్మన్ గూనుపాటి దిలీప్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ ఒప్పందాలు జరిగాయి. Two coms group, food processing society, Centurion సంస్థలతో ఈ అవగాహనను కుదుర్చుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ, రాష్ట్రంలో యువతకు రాబోయే ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించేందుకు ప్రజాప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తున్నట్లు చెప్పారు. ఇందుకోసం సీడప్ పెద్ద ఎత్తున స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ కార్యక్రమాలను నిర్వహిస్తుందని తెలిపారు. విదేశాలలో ఉద్యోగ కల్పి ఉద్యోగాలు కల్పించేందుకు ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నట్లు చెప్పారు. సీడాప్ చైర్మన్ గూనుపాటి దీపక్ రెడ్డి మాట్లాడుతూ, డిటియూజీకేవై లక్ష్యానికి అనుగుణంగా employment oriented skill development training, visa support కార్యక్రమాలను అందిస్తున్నట్లు చెప్పారు. కాగా జర్మనీతో పాటు అంతర్జాతీయంగా డిమాండ్ కలిగిన వృత్తి నిపుణులకు ఉద్యోగాలు కల్పించేలా సీడాప్, టూకామ్ సంస్థల మధ్య ఒప్పందం కుదిరినట్లు సీఈఓ ప్రశాంత్ పాషియా తెలిపారు. తొలి విడతగా రాబోయే రెండేళ్లలో రెండు వేల మంది అభ్యర్థులను విదేశాలలో ఉద్యోగాలు కల్పిస్తామని అన్నారు. నెక్స్ట్ న్యూస్, అక్కడ ప్రాథమికోన్నత పాఠశాలలే అరవై మంది విద్యార్థులు ఉండి మూడు కిలోమీటర్ల లోపు హైస్కూల్ లేకపోతే కొనసాగింపు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, అవసరమైన చోట్ల ప్రాథమికోన్నత పాఠశాలలను యథావిధిగా కొనసాగించాలని పాఠశాల విద్యాశాఖ భావిస్తోంది. ముప్పై ఒకటి నుండి అరవై మధ్య విద్యార్థులు ఉండి మూడు కిలోమీటర్ల పరిధిలో ఉన్నత పాఠశాల లేకపోతే అక్కడ ప్రాథమికోన్నత పాఠశాలను యథావిధిగా కొనసాగించే యోచన చేస్తుంది. అదే అరవై మంది విద్యార్థులు దాటితే ఆ ప్రాథమిక పాఠశాలను ఉన్నత పాఠశాలగా అప్గ్రేడ్ చేస్తారు. డెబ్బై ఐదు మంది కంటే ఎక్కువ విద్యార్థులుంటే ఆ ఉన్నత పాఠశాలకు ప్రధానోపాధ్యాయుడు, ఫిజికల్ డైరెక్టర్ పోస్టులు కేటాయిస్తారు. సమీపంలో ఉన్నత పాఠశాలలు ఉంటే ఆరు, ఏడు, ఎనిమిది తరగతుల విద్యార్థులను ఉన్నత పాఠశాలలకు, మూడు, నాలుగు, ఐదు తరగతుల విద్యార్థులను ప్రాథమిక పాఠశాలలకు పంపుతారు. శాటిలైట్ ఫౌండేషన్ స్కూళ్లలో ముప్పై మంది విద్యార్థులకు ఒక టీచర్ చొప్పున నియమిస్తారు.
బేసిక్ ప్రైమరీ స్కూళ్లలో ఇరవై మంది విద్యార్థులకు ఒకరు, అరవై మంది విద్యార్థులకు ఇద్దరు టీచర్లను ఇస్తారు. టీచర్ల బదిలీలు వేసవిలో చేపట్టాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. టీచర్ల వివరాలను అప్డేట్ చేస్తుంది. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.